Hi friends, ఈరోజు నేను ఒక వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ చెట్టు కాడికి వచ్చిన. ఈ చెట్టు ఏంటంటే ఎంత ప్రాబ్లమ్స్ ఉండని, ఎన్ని కష్టాలలో ఉండని, ఎంత డల్లుగా ఉండని, ఈ చెట్టు కాడికి వచ్చి పొద్దున ఈ చెట్టు కాడికి వచ్చి ఇందులో నాలుగు ప్రదక్షిణాలు చేసి ఈ చెట్టు తాకకుండా ఈ తొర్రలకని ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళిండ్రంటే మీ మనసులో అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పుడు నేను కూడా మనసులో అనుకొని వెళ్తున్నా. చూసారా ఫ్రెండ్స్, ఇసొంటి మాటలు విన్నారంటే ముడ్డ ఉడిసిపీకుతారు. సప్పుడేక మీ పని మీరు చేసుకోరి, ఆ కష్టాన్ని నమ్ముకోరి. అంతేగాని ఈ త్వరలకైనా వెళ్తే మంచి అవుతుంది, త్వరల కింద ఆగితే అది ఏముండదు, ఏం లేదు. చూసిన కాడ చాలు కానీ పని చేసుకోరి.